మీకు మహేష్ బాబు అంటే ఇష్టం ఉంటే కింద కామెంట్ చేయండి. ఆ కామెంట్ కి ఎక్కువ లైక్స్ వస్తే నేను రిప్లై ఇస్తా. నమస్కారం వీక్షకులారా, ఈ రోజు మనం మాట్లాడబోయే టాపిక్ టాలీవుడ్ ప్రిన్స్ మహేష్ బాబు గురించి. అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే మహేష్ బాబు ఒక టాప్ హీరో. కానీ మీరు తెలుసుకోకపోవచ్చు, మహేష్ బాబుకి బాలీవుడ్లో ఒక గోల్డెన్ ఆఫర్ వచ్చింది అని. అది కూడా మహేష్ బాబుని కాదు. ముందు నేను తెలుగు ప్రేక్షకుల కోసం మాత్రమే యాక్ట్ చేస్తా, నేను బాలీవుడ్లో పనిచేయను. ఈ ప్రకటన చాలా మందిని షాక్ చేసింది. అంతేకాదు, మహేష్ బాబుకి సినిమా అంటే ప్యాషన్. ఆయన చిన్నపాటి నుండి 9 సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించాడు. ఆయన మొదటి జీతం ఏంటో తెలుసా? కేవలం 25 రూపాయలు. ఈ మొత్తంని కూడా ఆయన తండ్రి కృష్ణగారి ఫౌండేషన్ కి విరాళం ఇచ్చారు. ఇంకో ఆసక్తికరమైన విషయం, మహేష్ బాబు డబ్బింగ్ చేసే టైంలో హైదరాబాద్ ట్రాఫిక్ కంట్రోల్ కి thanks చెప్పారు. ఎందుకంటే ఆయన డబ్బింగ్ కి ట్రావెల్ చేసే టైంలో Hyderabad traffic police silent escort ఇచ్చారు. అలాంటి సింప్లిసిటీ, డెడికేషన్ మహేష్ బాబు మనం అందరికీ స్ఫూర్తి. ఇలాంటి ఇంకా చాలా ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.